సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది పెన్షన్లకు సంబంధించి. సో రాష్ట్రంలో పెన్షన్లకు సంబంధించి వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఏకంగా ముప్పై వేలకు పైగా పెన్షన్లు అయితే తొలగించడం అయితే జరిగింది. పెన్షన్లు ఏదైతే మనకి ఎన్టీఆర్ భరోసా పేరుతో ఇస్తున్న పెన్షన్లు ముప్పై వేల పెన్షన్లు అయితే తొలగించడం అయితే జరిగింది. లాగిన్ గడువు రెండు రోజులకు కుదించడం జరిగింది. గత ప్రభుత్వంలో ఇది ఐదు రోజుల వరకు అయితే ఉండేదన్నమాట. దూర ప్రాంతాల నుంచి వచ్చే వరకు వెసులుబాటు అయితే ఉండేది. మొత్తం మీద చూసుకుంటే పెన్షన్ల పంపిణీలో టీడీపీ, జనసేన, బీజేపీ కుటుంబ ప్రభుత్వం తనదైన శైలిలో కొర్రీ పెట్టింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఐదు రోజులు లాగిన్ గడువును ప్రస్తుతం రెండు రోజులకే తగ్గించింది. దీంతో తర్వాత వచ్చిన వారికి కూడా సాయం అందడానికి అవకాశం లేకుండా పోయింది. అదేవిధంగా ముప్పై వేల పెన్షన్లు తొలగించడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, పెన్షన్ల తొలగింపుకి సంబంధించి హైకోర్టు కూడా వెళ్ళడం అయితే జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసిన కారణంతో పెన్షన్లు ఇవ్వకపోవడంపై బాధితులు శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం కోర్టును అయితే ఆశ్రయించారు. ధర్మవరం నియోజకవర్గంలోని బత్తులపల్లి మండలం మాల్య ఇక్కడ మాల్యవతం పంచాయతీ పరిధిలో నలభై మందికి పైగా అర్హులకు పెన్షన్లు అయితే ఇవ్వకుండా టీడీపీ నేతలు అడ్డుకున్నారు. దీంతో లబ్ధిదారులు తమకు ఎందుకు pension ఇవ్వడం లేదంటూ ఈ నెల మూడవన బత్తులపల్లి ఎంపీడీఓ కార్యాలయానికి చేరుకుని నిరసన తెలిపారు. అదే విషయమై ఎంపీడీఓ శివనాగప్రసాద్, పంచాయతీ కార్యదర్శి గంగరత్న, వెల్ఫేర్ అసిస్టెంట్ ప్రావిన్స్లను కూడా ప్రశ్నించారు. పెన్షన్లు పంపిణీ చేసేందుకు తాము సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా అధికార పార్టీ వారు అయితే నేతలు అడ్డుకున్నారని చెప్పేసి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారని, కాసేపు తామేమి ఇక్కడ చేయలేకపోతున్నాం అని చెప్పేసి నిస్స నిస్సహాయత అయితే వ్యక్తం చేశారు. స్థానిక ఎమ్మెల్యే మంత్రి సత్యకుమార్ దృష్టికి తీసుకువెళ్ళిన ప్రయోజనం లేకుండా పోయింది. సో మొత్తంగా అధికారులు అనడంతో విధి లేని పరిస్థితుల్లో లబ్ధిదారులు కోర్టును అయితే ఆశ్రయించారు. అయితే వైఎస్ఆర్సీపీ జిల్లా అధికార ప్రతినిధి గుర్రం శ్రీనివాసరెడ్డి, మండల మాజీ కన్వీనర్ బగ్గిన జయపరెడ్డి, నాయకులు ప్రతాప్ రెడ్డి తదితరులతో కలిసి సుమారు ఇరవై మంది లబ్ధిదారులు శనివారం ధర్మాసనం కోర్టును అయితే ఆశ్రయించారన్నమాట. ధర్మవరం కోర్టుని వృద్ధులు, వికలాంగులు, వితంతులకు పింఛను పంపిణీ చేయకపోవటం విచారకరమన్నారు. సో మొత్తంగా చూసుకుంటే కోర్టులోకి అయితే కేసు అయితే వెళ్ళింది పెన్షన్లకు సంబంధించి. ఒకేసారి ముప్పై వేలు పెన్షన్లు అయితే తొలగించారని చెప్పేసి వీరైతే చెప్తున్నారన్నమాట. సో చూడాలి మరి ఇంకెంతమంది అనర్హులకు సంబంధించి పెన్షన్లు అయితే తొలగిస్తారు ఏంటనేది. సో ఒక లైక్ చేయండి, అన్ని అప్డేట్స్ ఇలా ఇస్తూ ఉంటాను మీకు. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్.